Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని ఇరవై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇరవై ఒకటి వరకు మనం చెప్పేసుకున్నాం. నీ ధనం ఎక్కడుండునో నీ ప్రాణం ఎక్కడుండునో అనేది కూడా చెప్పేసుకున్నాం, చెప్పుకున్నట్టే. ఇరవై రెండవ వచనం, దేహంనకు దీపం కన్ను గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలో ఉన్న వెలుగు చీకటి అయిన చీకటి అయ్యుండిన ఎడల ఆ చీకటి ఎంతో భయంకరము. భయంకరము అంటే ఇక్కడ గొప్పది అని రాశాడు తెలుగు ట్రాన్స్లేషన్లో. భయంకరము, ఆ చీకటి ఎంతో భయంకరమైనది అని నేను రియల్ ట్రాన్స్లేట్ చేశా. అందుకనే ఇంటర్ప్రిటేషన్ కరెక్ట్గా ఉండాలి, లేకపోతే దాన్ని ప్రజలు సరిగా అర్థం చేసుకోలేరు. నీ దేహమంతయు నీ దేహమునకు దీపము కన్నే గనుక, మన దేహానికి ఒక దీపం ఉందట. ఇప్పుడు నేను గదిలో ఉండి రికార్డింగ్ చేస్తున్నాను. ట్యూబ్ లైట్లు రెండు పెట్టాను. ఇది ఇదివరకే స్టూడియోగా ఉండేది. చాలా లైట్లు, ఫోకస్ లైట్లు, టైల్ ల్యాంప్స్ ఉండేవి. అవన్నీ తీసేసాను, ఎందుకంటే లైటింగ్ మరీ ఎక్కువ ఉండకూడదు. ఫోన్లో లైటింగ్ ఉంటుంది కనుక అది సరిపోతుంది. రెండు ట్యూబ్ లైట్లు సరిపోతాయి, ఎక్కువైతే వైట్ వచ్చేస్తాయి. అందుకనే ఆ లైట్లు తీసేయటం జరిగింది. మనం పగటిపూట బయటికి వెళ్ళామనుకోండి, సూర్యుడు ఉంటాడు అక్కడ. సూర్యుడు కాంతినిచ్చినప్పుడు మనకి చక్కగా పగలంతా మనం ఇష్టం వచ్చిన ప్రదేశానికి వెళ్ళి తిరిగి రావచ్చు. కానీ చీకటి పడిపోగానే మనకి దీపం అవసరం. ఇది భౌతికమైన దీపం. కానీ ఇక్కడ ఆత్మ సంబంధమైన దీపం గురించి చెప్తున్నాడు. నీ దేహమునకు అంటే మన శరీరానికి ఒక దీపం ఉండాలి అన్నాడు. ఉంది అన్నాడు. దాన్ని చెప్పిన వాడే దాన్ని కలుగు చేశాడు. సృష్టికర్త అయిన దేవుడు మనల్ని కలుగు చేసినప్పుడు ఈ లోకాన్ని చూడడానికి కన్ను ఇచ్చాడు దేవుడు మనకి. కన్ను దీపం వంటిది అన్నాడు. దీపం వంటిది. దీపం ఉన్నప్పుడు సమస్త వస్తువులు తేటగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే కన్ను కూడా, కన్ను ఉన్నప్పుడు ప్రతి వస్తువు కూడా తేటగా మనకి కనిపిస్తూ ఉంటుంది. దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను మంచిదైతే నీ దేహం కూడా మంచిగా ఉంటుంది. ఎప్పుడైతే నీ కన్ను చెడిపోయి ఉంటుందో, చెడిపోవటం అంటే అంటే నీ కంటితో చూసే ప్రతి వస్తువు, ప్రతి సంఘటన అది ఒక మనిషిగా మానవత్వంతో చూడకుండా ఈర్ష్యతో, అసూయతో, విషపు చూపుని నువ్వు చూసిన ఎడల నీ కన్ను అంటే నీ దేహం అంతా చెడిపోయింది, పురుగులు పట్టేసినట్లు లెక్కే. ఉదాహరణకి నీకు మంచి భార్య ఉంది, భార్యతో చక్కగా సంసారం చేసుకుంటున్నావు. కానీ పొరుగువాని యొక్క భార్య ఎడల, అంటే భార్యని నువ్వు చూడగానే, ఎలాగ కంటితో చూడగానే చూస్తేనే నీ కంటిలో అపవిత్రత ఏర్పడుతుంది. ముందు చూపు ద్వారా పాపం జరుగుద్ది. అందుకని ఎవడైనా సరే ఒక మోహపు చూపుతో ఒక స్త్రీని చూచిన ఎడల అప్పుడే ఆమెను తన హృదయమందు వ్యభిచరించిన వాడగును అని ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయంలోనే చెప్పారు. అవి చెప్పుకుంటూ వచ్చాం మనం, మళ్ళీ వెనకాల వెళ్ళక్కర్లా. అలాగా అలాగ చూసి కామతప్తుడై ఆమెను అంటే ఆమెతో లైంగికంగా కలవాలన్న ఆశ, తృష్ణ అతనిలో కలిగిందనుకోండి, వాడు సర్వనాశనం అయిపోయినట్లెక్కే. దాని యొక్క ప్రతిఫలం భూమి మీద కనబడవచ్చు, కనబడకపోవచ్చు. కానీ ఒకానొక దినాన్న దేవుడు తప్పనిసరిగా లెక్క కడతాడు. ఆ లెక్కలోకి వెళ్ళిపోతుంది.
అందుకనే చక్కగా జీవ గ్రంథం ఉంది, వేరొక గ్రంథం ఉంది అని చెప్తాడు ప్రకటన గ్రంథంలో. జీవ గ్రంథంలో పరిశుద్ధులు చేసే పనులు రాయబడతాయి, వేరొక గ్రంథంలో చెడ్డ పనులు. నేను అనుకోవచ్చు, నేనే చెడ్డ పని చేయలేదు, నేను చాలా బాగా జీవిస్తున్నాను, నా జీవితం అంతా కరెక్ట్ అని నేను అనుకోవచ్చు. కానీ లిటరల్గా మనం లిటరేచర్ని ఎదరపెట్టుకొని మనం చూస్తూ ఉంటే, చదువుతూ ఉంటే, గ్రహిస్తూ ఉంటే, ధ్యానం చేస్తూ ఉంటే మనం చేసేవన్నీ కూడా పొరపాట్లే అని మనకు తెలుస్తాయి. ఏదేదో చేస్తూ ఉంటారు. ఈ ఈ విధంగా మీడియా వచ్చిన తర్వాత చాలా రకరకాల జిమ్మిక్కులు ఎక్కువైపోయినాయి. ఏమంటే కలిసి కాఫీ తాగితే ఐదు వేల, కలిసి టిఫిన్ చేస్తే పదివేల, మళ్ళా ఆయనతో ఫోటో దిగితే ఇరవై ఐదు వేల, మీకు మెమోంటో ఇస్తాడా? దానివల్ల ఉపయోగం ఏంటంటే అదేమన్నా ఒలింపిక్స్ గోల్డ్ మెడలా? అందుకనే ఇటువంటి వ్యాపారాలు చాలా రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. పాటలు, డ్యాన్సులు, మనుషుల్ని అట్రాక్ట్ చేసే విధానాలు. అంటే మీడియాలో ఎవరో పాడుతూ ఉంటారు, ఆ పాడిన దానికి లిప్ మూమెంట్ చేస్తూ ఉంటారు. పాస్టర్ గారి భార్య కానీ కూతుర్లు కానీ వీళ్ళు పాడేసినట్టు. నేను బోల్డ్ పాటలు పాడించానండి, కానీ దేనికి కూడా నేను ఇంకా వెళ్ళా. వెళదామనుకుంటే ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, ఉన్నాయి అక్కడే రికార్డింగ్ స్టూడియోలో ఉన్నాయి, జేకే క్రిస్టఫర్ దగ్గరే ఉన్నాయి అవన్నీ. కనుక అవన్నీ తప్పులండి. దేవుని వాక్యం ఏం చదువుతుందో ఏం చెప్తుందో మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. అన్నాడు, దేహంనకు దీపం కన్నే గనుక నీ కన్ను, నేను నా సొంత ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నా, నీ కన్ను అపవిత్రమైనది అయితే నీ దేహమంతయు అపవిత్రమై ఉండును. ఆ విషయం అనమాట. దేహం నాకు దీపం కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మంచి హృదయం, మంచి కన్ను, మంచి ఆలోచన, మంచి తలంపు అయితే మంచి స్పర్శ వస్తుంది నీ దగ్గర, మంచి భాష ఉంటుంది, మంచి పద్ధతి ఉంటుంది నీ దగ్గర. రెండో విషయం అన్నాడంటే, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే, చెడిపోయిన కన్ను అయితే, పాస్టర్స్ కన్నులు, ఇదిగో నా జుట్టు ఊడిపోయింది ఎంతో అంతమందిని చూసా చెడిపోయిన కన్నులతో. ప్రార్థన చేస్తానికి విశ్వాసుల యొక్క ఇళ్ళకి వెళ్ళి భార్యలను చేర్చిన వారు, వారి యొక్క కుమార్తెలను చేర్చిన వారు నా జీవితంలో చాలామంది తెలుసు నాకు. ఒక్క ఈ చిన్న కుగ్రామంలోనే ఒక అతను చచ్చిపోయాడు. అతని తమ్ముడు కూడా అదే క్యారెక్టర్, అతను చచ్చిపోయాడు. అలాగే ఈ క్యారెక్టర్ కలిగి ఎవడైతే ఉంటాడో వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయి. దావీదు మహారాజు గారి గురించే దేవుడు తీర్పు చెప్పాడు. నీ కుటుంబంలో వ్యభిచారం జరుగుతుంది, నీ భార్యలతోనే నీ కొడుకులు వ్యభిచారం చేస్తారు అనేది, ఉపపత్నులతో, సబ్ వైఫ్స్. ఆ విధంగా జరిగింది. పైన మేడగది మీద టెంట్ వేసి అక్కడ దావీదు గారి యొక్క ఉప ఉపపత్నులతో అబ్షాలోము పాపం చేశాడట. ప్రజలందరూ చూస్తూ ఉండగా. ఎంత భయంకరమైన విషయం అండి. అందుకని నీ పిల్లలు, నీ భార్య, నీ కుటుంబం మొత్తము వ్యభిచార కుటుంబం అయిపోతుంది. వీధి కుక్కల్లాగా తిరగొద్దు అని నేను తెలియజేస్తున్నాను. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటి మయమై ఉండును, అంటే పాపంతో నిండుకొనును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో భయంకరము. అసలు నీ కన్ను మంచిది కానప్పుడు నీలో అసలు వెలుగు ఉండనే ఉండదు, చీకటి ఉంటుంది. యోహాను రాసిన మొదటి పత్రికలో ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు అని రాస్తాడు. అందుకని యేసుక్రీస్తులో పాపం లేదు, పరిశుద్ధుడైన దేవుడు. దైవకుమారుణ్ణి దేవుడిగా అంగీకరించడానికి, గుర్తించడానికి, పూజించడానికి కారణం పరిశుద్ధుడనే, ఆయనలో పాపం లేదని. అయితే హిందూ దేవి దేవతల్లో అపవిత్రత, వ్యభిచారం, నరహత్య, దూషణ, ఈర్ష్య ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అందుకే హిందూయిజంని విడిచిపెట్టేసి క్రైస్తవ్యం వైపు ప్రజలు పరిగెడుతూ ఉన్నారు. ఏదొచ్చినా సరే ఏదొచ్చినా సరే నాన్ కన్వర్షన్ బిల్లు వచ్చినా సరే, ఏదొచ్చినా ఈ కన్వర్షన్ అనేది ఆగదు, కన్వర్షన్ జరుగుతూనే ఉంటుంది. బహిరంగంగా బాప్తిసాలు ఇవ్వకపోయినా, బోధ చేయకపోయినా మీడియా ద్వారా చాలామంది కూడా సువార్తను వింటున్నారు. పాస్టర్స్ని టార్గెట్గా పెట్టుకోవద్దు మీరు. పాస్టర్లు ఎవరు కూడా పరిశుద్ధులు లేరు అని నేను చెప్తున్నా. అందుకే పాస్టర్స్ని టార్గెట్ కాదు, జీసస్ లైఫ్ని, ఆ లైఫ్ స్టైల్ మీరు ఒకసారి ధ్యానం చేయండి. బైబిల్ మొత్తం పక్కన పెట్టేసి సువార్తలు తీసుకోండి, క్రొత్త నిబంధన పత్రికలు తీసుకోండి, దాని యొక్క వివరణ అద్భుతంగా ఉంటాయి. ఇక దీని మించిన పవిత్రమైన గ్రంథం ప్రపంచంలో ఏది కూడా లేదని తెలియజేస్తూ, మీరు వెలుగుమయమై ఉండాలని, వెలిగించబడుతూ జీవించాలని, మీ కుటుంబాలు మీరు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఈ నా మాటలో ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, కొలీగ్స్కి Rabbi Today Professor Kaila Daniel అనే ఈ ఛానల్ని పరిచయం చేయండి. షాలోమ్.